Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో క్యారెట్ సగ్గుబియ్యం పాయసం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అరకప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఒకసారి కడిగి తీసుకోవాలి. ఒక కప్ వరకు నీళ్ళను వేసుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్ సగ్గుబియ్యం పాయసం చేయడానికి రెండు క్యారెట్లను తీసుకున్నానండి. పైన తొక్క తీసేసి ఒకసారి కడిగి తీసుకొని తురుముకోవాలి. ఇలా సన్నగా తురుముకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సగ్గుబియ్యం చక్కగా నానిపోయండి. ఇలా నానిన సగ్గుబియ్యాన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక కప్ వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ముప్పావు కప్ వరకు నీళ్ళని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బెల్లం నీళ్ళని వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా వడకట్టుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పును వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ను వేసుకొని వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో మనం తురుముకొని పక్కన పెట్టుకున్న క్యారెట్ తురుమును వేసుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో అర లీటర్ వరకు పాలను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి.
పాలు మరగడం స్టార్ట్ అయ్యాక మనం ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న క్యారెట్ తురుముని వేసుకోవాలి, కలుపుకోవాలి. మరొక ఐదు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పాయసం కాస్త చిక్కబడిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని వేసుకొని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చేసి నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. గరిటతో కలుపుకుంటూ దీన్ని కాస్త చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా కరిగించుకొని వడకట్టుకొని పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళను వేసుకోవాలి, కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యారెట్ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.